మన యొద్దు నుంచి కొన్ని విషయాలు కోరుకుంటున్నాడు దేవశన్మ అది మన దేవునికి మనం ఇవ్వాలి ఏం కోరుకుంటున్నాడు నా దేవుడు నా యొద్ నుంచి అంటే నీ యొద్దు నుంచి ప్రభు కోరుకునేది అన్యోన్యమైన సహవాసము ఇది వెరీ సింపుల్ థింగ్ అనుకుంటున్నారేమో నిజమే దేవుని కాడి చాలా సులువైంది ప్రభు మనకి చెప్పే పనులన్నీ చాలా సులువైనవి సులువైనవి చేయటం కూడా కఠినమైనవని దుష్టుడు మోసగిస్తున్నాడు బాప్తిజం తీసుకోమంటే ఎంత కష్టపడిపోతారో కొంతమంది మారు మనసులో కలిగిన అనుభవంలోకి రమ్మంటే ఎంత కష్టపడిపోతారు కొన్ని అలవాట్లు మానుకోమంటే ఎంత కష్టపడిపోతారు మాకిష్టమైన వాటిని మేము చేస్తాం కానీ దేవుని వాక్యమునకు విరుద్ధమైన అన్యుడైనా సరే నాకు ఇష్టమైన అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను గానీ నేనైతే నా ఇష్టాన్ని వదిలి రాలేనని ఎంత కష్టపడిపోతారో కొంతమంది ఏదైనా రాజీ పడే మార్గం ఉందా వెతకమని ఆలోచించి తమను తాము భ్రమపరుచుకునే వారు కూడా చాలా మంది ఉన్నారు దైవ శర్మ దేవుని కార్యములన్నీ చేయగలిగినవే గాని చేయలేనివి నే కాదు నా ఎద్దు నుంచి నీ ఒద్ద నుంచి ప్రభుల దేవుడు కొన్నిటిని కోరుకుంటూ ఉన్నాడు అవి నువ్వు ఇస్తే నువ్వు విస్తరిస్తావు నీ సరిహద్దులు విస్తరిస్తాయి నీ సంతానం విస్తరిస్తుంది నీ పిల్ల పిల్లల తరములు విస్తరిస్తారు నీ జీవితం విస్తరిస్తుంది నీలో ఉన్న ప్రతి చేదైన అనుభవం మధురంగా మారిపోతుంది నీలో ఉన్న కరువు దరిద్రత దేవుడు తీసివేస్తానంటున్నాడు ప్రభు అయిన దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచు అంటున్నాడు ఆయన నువ్వు వెళ్ళి ప్రతి స్థలములోనికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు దేని కొరకు ఆతృత పడుతున్నావు నీ హృదయవాంశలు నెరవేర్చబడాలని కదా నీ కార్యములో సఫలం కదా దేవుని వాక్యంలో ఉన్న విశిష్టమైన శ్రేష్టమైన అద్భుత ప్రత్యక్షతలు కార్యాలు నువ్వు చూడాలని కదా నువ్వు ఆశపడుతున్నావు నీ జీవితం గొప్పగా దీవించబడాలని కదా నువ్వు ఆస్వదించబడాలని కదా నువ్వు ఉపవాసాలు నీ వారాత్రులు తల్లిగా తండ్రిగా నువ్వు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు పాడైపోయిన నీ పిల్లలు బ్రతుకులు బాగుపడాలని కదా నిష్ప్రయోజనమైనటువంటి నీ పిల్లల జీవితాల్లో దేవుని యొక్క కార్యాలు జరగాలని కదా నువ్వు ఏడుస్తున్నావు బాధపడుతున్నావు ఆ కార్యాన్ని ప్రభుత్వ దేవుడు చేయడా తప్పకుండా చేస్తాడు దావి ఏసైతో సహవాసం నువ్వు చేస్తూ ఉండగా ఎన్ని మహిమగల కార్యాలు బయట నీ కొరికి ఎదురు చూస్తూ ఉంటాయో ఎన్ని అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడిని కొరకు దాచించాడో అది ఊహిస్తేనే పులకరించిపోతాం ఆనందంతో సంతోషంతో నిన్ను పట్టిన భారము భయము అంతా నిన్ను విడిచి నీ విడుదల పొందుకోవటం నీ మనస్సులో చాలా తేలికతనాన్ని నువ్వు చూడగలుగుతావు నీ దగ్గర ఏముందని అడిగితే నువ్వు చెప్పాలి అయ్యా నా దగ్గర ఉందయ్యా గొప్ప సహవాసం నీతో మాట్లాడే అనుభవం నాకుంది నీ సన్నిధిలో మోకరించే అనుభవం ఉంది నీ సన్నిధిలో మొరపెట్టే అనుభవం కూడా నాకుంది ప్రభు అని నువ్వు చెప్పగలగాలి హాస్ట్ గారు ఒకసారి చెప్పారు జార్జ్ ముల్లని అనాథాశ్రయానికి ఒక ధనవంతుడు సహాయం చేస్తూ ఉండేవాడంట ఆ ధనవంతుడికి ఒక కుమారుడు ఉండేవాడు అతడు రక్షణలోకి రాలేదు కానీ ధనవంతుడు చనిపోయినప్పుడు కొంతకాలం తర్వాత కుమారుడు అనుకున్నాడంట మా నాన్న ఎప్పుడు కూడా జార్జిముల్లని అనాథాశ్రయానికి సహాయం చేస్తూ ఉంటారు ఒకసారి నేను చూసొద్దాం కదా అని వెళ్ళాడంట వెళ్ళి అక్కడ ఉజ్జీవ సభ జరుగుతుండగా తన హృదయాన్ని దేవునికి ఇచ్చి పశ్చాత్తాపడి ఏసుక్రీస్తు ప్రభు అని రక్షకుడుగా అంగీకరించాడు ఆ సమయంలో జార్జ్మల్ల చెప్పిన మాట ఏంటో తెలుసా నువ్వు ఈ స్థలానికి రావాలని నువ్వు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించాలని దేవుని యొక్క రక్షణానంద నువ్వు కలిగి ఉండాలని గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ఈ రోజుకి నీ వచ్చావు రక్షణలోనికి దేవు నావానికి మహిమన్నాడంట అయ్యలారా అమ్మలారా మీరు ఎంతకాలం ప్రార్థన చేస్తున్నారు రెండు రోజులు ప్రార్థన చేసి అలసిపోయే వాళ్ళు లేరా మీలో కొందరు విసిగిపోయే వాళ్ళు లేరా మీలో కొందరు అలసిపోయేవారు లేరా మీలో కొందరు సనుక్కునే వాళ్ళు లేరా మీలో కొందరు దేవుడు ఏం చేసాడు అప్పులు పాలైపోయావని చెప్పేసి కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరికొంతమంది విడిచిపెట్టిన అన్ని జన్ల పారంపర్య ఆచారంలో మునిగి తేలేవారు కొందరు లేరా మీరు లేకపోవచ్చు కానీ నామకర్త స్థితిలోనికి నులివెచ్చని స్థితిలో దిగుసారిపోయినటువంటి వారు లేరా ప్రభు నాకేం చేశాడు అని చెప్పి కోపంతో ప్రార్థనలు చేయటం మానివేయటం సహవాసాలు మానివేయడం దేవునితో ఉన్నటువంటి అనుబంధాన్ని ఒక పక్కన పెట్టి నీకు నాకు సంబంధం లేని ప్రభు అని పరిశుద్ధాత్మను దుఃఖపరిచి మరలా ఆయన గాయములు రేపేవారు లేరాదా విషయమా ఉన్నారు అనేక మంది ఉన్నారు అందుకనే ప్రభు అయిన దేవుడున్న నీకు ఓర్పు సహనం ఎంత అవసరం ఒక బలిష్టమైన చెయ్యి నీ మీద ఉందని మర్చిపోవద్దు ఒక దక్షిణ హస్తం నీ పైన ఉందని మర్చిపోవద్దు ఆ హస్తము కింద ఉన్నంత కాలము కూడా ఓపికతో ఉండు సహనంతో ఉండు మంచి గత వస్తుంది మంచి సమయాలు వస్తాయి నీ ఆశ భంగము కాదు నీ ఆశని నేను నెరవేరుస్తానని ఆ ప్రభైన దేవుడు తెలియజేస్తున్నాడు జాజ్యములను ఎంత ఓపికతో ప్రార్థన చేశాడు ముప్పై ఎనిమిది సంవత్సరముల యొక్క ఆ ప్రార్థన ఫలము ఒక ఆత్మ దేవుల్లోకి రక్షణలోకి రావటానికి మీరెంతకాలం ప్రార్థన చేస్తున్నారు కొంతమందికి మీలో ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు కూడా లేదు కానీ చేసింది రెండు మూడు వారాలు ఉపవాస ప్రార్థన సంఘానికి వచ్చింది కొన్ని వారాల నుంచి వస్తున్నారు అప్పుడే ఇంకా నా జీవితంలో దేవుడు కార్యం చేయలేదేంటని తీర్మానం తీసుకుందాం ఉందామా వెళ్దామా ఈ దేవుణ్ణి వదిలేద్దామా అనుకునే స్థితి ఒకవేళ నువ్వు కలిగి ఉండొస్తే దేవుడినితో మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డ ఆయన నిన్ను రక్షించింది శాశ్వత కాలం ఆయనతో నువ్వు నడవాలని రక్షించుకున్నాడు ఆ శాశ్వత రాజ్యానికి వారసురాలు వారసు అవ్వాలని రక్షించుకున్నాడు నీ ఆత్మ నశించిపోకుండా నిత్య జీవములను ప్రవేశించాలని ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన ప్రణాళిక ఎంత ఉన్నతమైందంటే తాత్కాలికమైంది కాదు నువ్వు హించుకున్నటువంటిది కాదు ఏదో నీకు తీపి ఇస్తే తీయగా తినేసి బాగుందని చెప్పేసి దేవుని వదిలేసి వెళ్ళిపోవాలని ఆ ప్రేమతో దేవుడిని ఆ స్థితిలో నువ్వు పడిపోవాలని దేవుడు నిన్ను కోరుకోవట్లేదు అది కాదు నీ నుంచి దేవుడు ఆశిస్తుంది ఒకవేళ నువ్వు ఏ విధంగా అయినా ప్రభువులోకి రావచ్చు ఒక రోగం పోవడానికి రావచ్చు ఒక గర్భఫలం కావాలని రావచ్చు అయితే ఒక్కసారి నువ్వు అద్భుతాన్ని పొందుకుంటావు పొందుకున్న తర్వాత మరలా నువ్వు వెనక్కి తిరిగి వెళ్ళాలని దేవుడు కోరుకోవట్లేదు నీ హృదయంలోకి ఆయన రావడానికి అవకాశం ఇచ్చావు కాబట్టి వచ్చిన దేవుడు నిన్ను వదలడు ఆయన విడవడు ఆయన నిన్ను ఎడబాయుడు నువ్వు అనుకుంటావు మేలు పొందుకొని వెళ్ళిపోదావులే అని కానీ దేవుడు అంటాడు నీ ఆత్మ పరలోకాన్ని తీసుకోలేంత ప్రయాణం నీ ముందు నేను పెట్టానంటాడు ఈ ఆత్మీయ ప్రయాణం నువ్వు నాతో చేయాలంటాడు నేను చేయలేను ప్రభు అంటే ఒప్పుకోడు దేవుడు మోసే అన్నాడంటే ఈ ప్రజలు నా మాట వినడంటే ఒప్పుకోలేదు నీ చేతిలో ఏముంది అన్నాడంట అలానే ప్రభు అయిన దేవుడు అంటాడు నా వల్ల కాదు ప్రభు అ నువ్వు అనే లోపల నీ హృదయంలోకి ఎన్నో వాక్యాలతో దేవుని దర్శించేస్తాడు ఆ వాక్యాలు పదే పదే నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు నువ్వెంతగా దేవుని సందికి దూరం అయిపోవాలన్నా సరే ఆ దేవుని ప్రేమని వెంటాడుతూనే ఉంటుంది ఆ ప్రేమ బంధములో నువ్వు బంధింపబడి ఆ శాశ్వతమైన దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసముల నువ్వు నడిపించబడతావు ఈ సహవాసం ఎంత పటిష్టపరుస్తుందో తెలుసా ద్రాక్షిలో ద్రాక్ష తీగలాగా నువ్వు అల్లుకుపోతావు ఏ ఆయనతోను వాళ్లుకుపోయి నువ్వు ఫలించటం ప్రారంభమవుతావు నీ హృదయవాంఛులు నువ్వు అడుగుతూ ఉండగా దేవుడు నెరవేర్చడం ప్రారంభిస్తాడు నువ్వు కోరుకుంటూ ఉండగా నేను ఈ కార్యాలు అనేది నువ్వు చూడగలుగుతావు ఈ అన్యోన్యమైన సహవాసానికి నిన్ను పిలిచిన దేవుడు ఎంత నమ్మదగిన దేవుడో నీకు తెలుసా దేవుని బిడ్డ ప్రభు మన యొక్క నుంచి కోరుకునేది ఏంటంటే ఆయనతో అన్యోన్యమైన సహవాసాన్ని కోరుతున్నాడు మతె సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడో రెండవదిగా మన వినయాన్ని విధేయతని దేవుడు కోరుకుంటున్నాడు మూడవదిగా నీవు సంఘము అనగా దేవుని ప్రజ మీ అందరూ కూడా ఆత్మలో అన్ని విషయాల్లో ఫలించాలని ప్రభుని దేవుడు కోరుకుంటున్నాడు కొలస్ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనములో ఇక నాలుగవదిగా ఆయన వాక్యానికి లోబడాలని ప్రభు దేవుడు కోరుకుంటూ ఉన్నాడు మొదటి సమయాల గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై రెండవ వచ్చి చాలాసార్లు మనం కావలసినవి మనం అడుగుతూ ఉంటాం గాని దేవుడేం కోరుకుంటున్నాడని ఆలోచించేవాడు జ్ఞాని అంటారు నేను వివేకవంతుడు అంటారు నేను సేవ చేస్తున్న సేవకులు యథార్థంగా దేవుని పాద సేవ చేయాలని సమర్పణ కలిగినటువంటి సేవకులు ఆలోచించేది ఇదే ఆశ కలిగిన వాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడంట ఆశయంతో ఉన్న వాడికి అధికారం ఇస్తే అభివృద్ధి పరిచి విస్తరింపజేస్తాడంట సేవల్లో కూడా అంతే అధికారంలో అయినా అంతే దేనిలో అయినంతే దయవజమా ఏ ఆశయంతో నువ్వు ఒక వృత్తిని ఎన్నుకున్నావు డాక్టర్ వృత్తిని నువ్వు ఏ ఆశయంతో ఎన్నుకున్నావు కేవలం డబ్బు ప్రాజెక్టే ఉంటే నీ వలన పేషెంట్స్ చాలా నష్టమే కలుగుతుంది ఒక అధికారం కేవలము కూడా అధికార దాహంతో మాత్రమే తీసుకుంటే దాని వలన దేశము రాష్ట్రాలు దుఃఖానికి లోనవుతాయి ప్రజలు అక్కడ దుఃఖపడతారు వేదనలోనవుతారు అలానే ఒక కుటుంబంలో ఒక భార్య నువ్వు కట్టం కోసమే పెళ్లి చేసుకుంటే నీ వలన ఆ భార్య సుఖపడదు ఆ కుటుంబం చెల్లారా చెదరైపోతుంది మగ పిల్లల్నినే కన ఆడపిల్లల వద్దనే ఒక దృక్పథంతో ఉంటే అక్కడ కూడా నువ్వు నష్టపోతావు కేవలం కొంతకాలం ఏమితో ఉండి విడిచిపెట్టి ఇంకొక ఆమెడతో నే వెళ్ళాలి అనే తలంపుతో నువ్వు వివాహ వ్యవస్థలోకి అడుగు పెడితే దానివల్ల నువ్వు చాలా నష్టపోతావు ఏ దృక్పథంతో ఏ పని చేస్తున్నాం అనే దాని మీదే మన బ్లెస్సింగ్స్ అనేది మన బ్రైట్ ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంటుందనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్కకు కొంతమంది దేవుని రాజ్యాన్ని వెతకటానికి వచ్చారంట పాపక్షమాపణ మరి మరికొంతమంది ఆయన పెట్టే ఆహారం కోసం వచ్చారంట ఆయన అంటున్నాడు ఎన్నో సార్లు మీకు ఆహారం ఇచ్చాను ఎన్నో సార్లు మీకు స్వస్థత పరిచాను ఎన్నో సార్లు మీకు విడుదల ఇచ్చాను అయినప్పటికీ మీరు మీ హృదయాలు తెరవబడిన స్థితి కలిగిన వారుగా లేరు ఎప్పుడు వచ్చినా సరే మీరు నా ఎద్దుకు ఏదో ఒకటి ఆశిస్తున్నారు భూ సంబంధమైనవి తప్ప పర సంబంధమైన నా యొక్క ఉపదేశాన్ని విని మీ జీవితాలని నాకు సమర్పించుకునే మనస్సు లేని మూర్ఖులారా నా ఎద్దు నుంచి వెళ్లిపోండి అని దేవుడు వారిని గద్దించాడంట అదే రీతిగా ఒక సంఘ కాపరి ఒక సేవకుడు ఒక పరిచారకుడు అయినప్పటికీ కూడా నువ్వు ఏ దృక్పథంతో ఈ యొక్క సేవా పరిచయంలోకి వచ్చావు ఏ ఆశయంతో నువ్వు వచ్చావు ఏం చెయ్యాలని నువ్వు వచ్చావు ఏం కోరుతూ వచ్చావు దాని మీదే దేవుని యొక్క కార్యాలనేవి ఆధారపడి ఉంటాయి మరి నాలుగు విషయాలు మేము చెప్పడం జరిగింది మొదటిగా అన్యోన్యమైన సహవాసము రెండవదిగా వినయంతో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు నువ్వు ఫలించాలని ప్రభువు కోరుకుంటున్నాడు ఆయన వాక్యానికి నువ్వు లోబడాలని కూడా ప్రభు అయిన దేవుడు కోరుకుంటున్నాడు మొదటి సమయాల గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వర్షంలో మనం చూడవచ్చు నీవు వాక్యానికి లోపట్ మంచిది కాని నువ్వు అర్పించే సాక్రిఫైసెస్ కన్నా కూడా దేవుని మాటకు లోపట్ మంచిది అని అక్కడ హెచ్చరిక అనేది జారీ చేయటం మనం చూడగలుగుతున్నాం ఐదవదిగా మనం చూస్తే పూర్తిగా దేవుని మీద నువ్వు ఆధారపడాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు నీ చిత్తము నా పట్ల నెరవేర్చు ప్రభు నువ్వు అనగలవా అంటే నీ జీవితం మేలులతో నింపబడబోతుంది దేవుని బిడ్డ అలా ప్రభువు సన్నిధిలో నువ్వు బిగబట్టుకోకుండా నీ జీవితాన్ని సజీవయాగంగా దేవుని సమర్పించుకుంటే ఒక్కసారి సృష్టికర్త చేతుల్లోనికి నీ జీవితం వెళ్తే అది చేదైన మధురంగానే మారబోతుంది అది మోడు బారిన స్థితి అయినా చిగురించే స్థితిగానే మారబోతుంది రూతు జీవితం ఏ విధంగా ఆ సృష్టికర్తని దేవుని చేతుల్లో పెట్టగా వంశావళులకే ఆశీర్వాదకరంగా రూతును దీవించినట్లుగా ప్రభైన దేవుడు నీ జీవితాన్ని ఆస్వాదింపబోతున్నాడు దీవించబోతున్నాడు నేను విధవరాలు కదా నేను తండ్రి లేని పెట్టిన కదా నేను అనాథను కదా విడనాడబడిన వ్యక్తిని కదా త్రోసి వ్యక్తిని కదా జ్ఞానం లేని వ్యక్తిని కదా అన్ను అనుకోవద్దు కానీ ఒక్కటి నువ్వు చేస్తే చాలు ఈ రోజున అయా నేను పూర్తిగా నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను నీ మీద ఆధారపడుతున్నానని నువ్వు ప్రార్థన చేసుకోగలిగితే ఆ ప్రభు మీద ఆధారపడే వారి జీవితాల్లో ఆయనే వారికి ఆధార పోషణకర్తగా ఉండి సంరక్షకుడుగా ఉండి యజమానుడిగా ఉండి ఆయన మేలులతో నింపి నడిపిస్తాడు దైవజనమా నువ్వు అనుకోవాలి నేను నీ మీద పూర్తిగా నేను ఆధారపడ్డానని ఇక్కడ ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు అబ్రహాంను గుర్చి నాకు తెలుసు నా దాసు అబ్రహాము పూర్తిగా నా మీద ఆధారపడ్డాడు నేనేం చేయమంటే అది చేస్తాడు తన కుమారుడు అనే ఇస్సాకును బలి ఇవ్వమంటే ఇస్తాడు ఇంకా నాకు తెలిసిన విషయం ఏంటంటే అతను తన వంశములను అనగా తన పిల్లల్ని భక్తిలో పెంచుతాడు తను నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాడు నేనేం చేయమంటే అది చేస్తాడు దేవదూతులు అడిగాయంట కుమారుడు ఇచ్చావు కదా లేక లేక బెడ్డర్ ఇచ్చావు ఇచ్చేయంటే ఇచ్చేస్తాడేంటి దేవదూతులు అడుగుంటే దెయ్యం కూడా అడిగే ఉంటుంది యోగ విషయంలో శోధించిన ఆ దురాత్మ ఆ రోజులు అబ్రహాం విషయంలో కూడా ఒకవేళ అడిగిందేమో బలి అర్పించమని ఒకవేళ అడిగితే అర్పిస్తాడా అని ప్రభు అన్నాడంట నన్ను అబ్రహాం ఎంతగా ప్రేమిస్తున్నాడో మీరు చెప్పడం కాదు నేనే తెలుసుకోవాలనుకుంటున్నాను అందువల్ల నేనే ఒక పరీక్ష పెడతానని చెప్పి నీ కుమారుడైన ఇస్సాకును తీసుకెళ్లి బలి అర్పించమంటే సిద్ధపాటు హృదయంతో వెళ్ళాడంటే అంటే పూర్తిగా దేవుని కార్యాల మీద ఆధారపడ్డాడు ఏది చెప్తే అది చేయటమే ఆధారపడటం అంటే ప్రభు ఏమి సెలవిస్తే అది చేయటమే ఆధారపడటం అంటే యోన ఆ విధంగా చేయలా ప్రభు ఒకటి చేయమంటే మరొకటి చేశాడు రాజు అయినటువంటి సౌలు ఆ విధంగా చేయలే ప్రభువైన దేవుడు ఒకటి చేయమంటే మరొకటి చేశాడు కానీ కొంతమంది ప్రభువైన దేవుడు ఏం చేయమంటే అదే చేసి చరిత్రలో వారు నిలిచిపోయారు దైవ దేవుని దృష్టిలో హీరోలుగా ఉండిపోయారు దేవుని దృష్టిలో యోగ్యులుగా ఉండిపోయారు ఇది ఆధారపట్టమంటే ఇది ప్రభు చెప్పిన ప్రతి మాటకి కూడా విధేయత కలిగి లోబడి ముందుకు వెళ్ళటం అనేది దేవుని మీద ఆధారపడటం ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు వారి చేతుల్లో మీరు వచ్చారు మీ పిల్లలు వచ్చారు మీ ఇంటి వారు వచ్చారు దిగులు పడవద్దు చింతపడవద్దు మీ జీవితాల్ని దేవుడు మేలుగా చేయబోతూ ఉన్నాడు మీ భవిష్యత్తుని దేవుడు బ్రైట్ ఫ్యూచర్ గా ఉన్నాడు నీ భవిష్యత్తు ఎలా ఉంటుందని దిగులు పడవద్దు ఘనంగా ఉండబోతుంది నీ భవిష్యత్తు ఎవరి బిడ్డ నీ కుటుంబాలు ఎలా ఉండబోతున్నాయి ప్రస్తుతం ఇలా ఉంది రాబో ఎలా ఉండబోతుంది అంటే మేలైన ఉండబోతుంది ఎప్పుడు కూడా ఈ మాటని విశ్వసించు నమ్ము పలుకు ప్రభు కార్యాలు చూడగలుగుతావు ఆరోదిగా ఏప్రిల్ రాష్ట్ర పత్రిక పదకొండో వచనంలో ఆరో వాంట్స్ అవర్ ఫైత్ మన విశ్వాసాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు విశ్వాసం లేకుండా దేవుడిని సంతోషపరచలేం ఆయనతో వచ్చే ప్రతి ఒక్కరు ఆయన ఉన్నాడని నమ్మాలి కార్యాలు చేస్తాడని నమ్మితేనే కార్యాలు జరుగుతాయనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు ఇక ఏడవదిగా రెండు కొరిందులు రాసిన పత్రిక ఐదో అక్షయము పదిహేడో వర్షంలో నూతన స్వభావాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ఎప్పుడు ప్రభు పాత వెళ్ళినా ఒక ఆలోచన నాకు వస్తూ ఉంటుంది నేనేం కోరుకున్నాననేది గొప్ప విషయం ఏం కాదు అసలు దేవుడు నేనేం చేయాలని కోరుకుంటున్నాడు అనే వాటి మీదే మనస్సు పెట్టి నా యమని జీవితం నుంచి కూడా దేవుడు కోరుకునే చేయడానికే ఎక్కువ ఆసక్తి నేనేదో పర్ఫెక్ట్ పర్సన్ అంటలేదు మనం బలహీనలు మనం ఇన్పర్ఫెక్ట్ దేవుడే పర్ఫెక్ట్ మనలో ఎవ్వరూ కూడా పర్ఫెక్ట్ పీపుల్ లేరండి బలహీనమైన మనము బలవంతుడైన దేవునితో నడుస్తున్నాం అసంపూర్ణులమైన మనము సంపూర్ణమైన దేవునితో నడుస్తున్నాం అపవిత్రులమైన మనము పరిశుద్ధుడైన దేవునితో నడుస్తున్నాం ఆ దేవుడే మనల్ని సంపూర్ణులుగా చేస్తూ ఉన్నాడు ఆ ప్రభు మనల్ని పరిపూర్ణులుగా చేస్తూ ఉన్నాడు ఆ ప్రభుయే తన వాక్యముతో నిన్ను నన్ను శుద్ధీకరిస్తూ నీతి మంతులుగా చేస్తూ క్రీస్తు ఏసు యొక్క పోలికలోనికి మనల్ని మార్చుకుంటూ ఉన్నాడు తన సంఘాన్ని మచ్చు లేకుండా కళంకం లేకుండా ఆయన రాజ్యంలోనికి ఎత్తబట్టడానికి ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు దేవచర్మ ఎనిమిదవదిగా రాసుకురండి యోహాన్ వార్త పదమూడు అధ్యయము పద్నాలుగు నుంచి పదహారు ఆయనను పరిచారకులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు తొమ్మిదవదిగా పిలవబడిన పిలుపులో మీరు సంపూర్ణులుగా సాగిపోవాలని యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు పదవదిగా ఇరిమియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యయము పదమూడవ ప్రకారము ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి అపరిచితుడుగా హలో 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 అని చెప్పేసి రోజుకు ఒక్కసారి మాట్లాడి వదిలేసే వ్యక్తిగా ఉండకూడదు నువ్వు ఇంట్లో వాళ్ళతో రోజూ మాట్లాడతావు అలానే ప్రతిరోజు దేవునితో మాట్లాడాలని ఆ సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని ప్రభుని దేవుడు కోరుతున్నాడు ఇక పదకొండవదిగా యాకోబ్ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చనం ఎఫ్ఎస్సీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచ్చినాలు రోమీలు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనం ప్రకారం నిన్ను నీవు పరిశుద్ధ పరచుకోవాలని దేవుడు కోరుతున్నాడు ఎప్పుడు నువ్వు ఉదయకాలం లేచిన ప్రార్థనలో ఉన్నా ఒక ప్రార్థనను తప్పకుండా చేసుకోవాలి ప్రభువ నా అంతరింద్రములు పరీక్షించండి పరిశీలించండి నీ దృష్టికి ఆయాసకరమైన ఏదైనా ఉంటే నా జీవితంలోంచి తీసివేయమని ఆ చిన్న ప్రార్థన గొప్ప మేలుగా నీ జీవితంలో మారబోతుంది ఎందుకంటే హృదయ శుద్ధి గల వారు ధనిలు వారు దేవుడిని చూస్తారు పరిశుద్ధతని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు అపెత్రమైన జీవితాలతో వచ్చినప్పటికీ అపేత్రతలోంచి తప్పించిన తర్వాత పాపంతో వచ్చిన పాపక్షమాపణ ఇచ్చిన తర్వాత మరలా తిరిగి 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 ఆ పాప పరిస్థితిలో బతుకితే ఆయన నిన్ను శిక్షిస్తాడు గద్దిస్తాడు సరి చేస్తాడు అందువలన ప్రభువు నీకు ఇచ్చిన కృపని ప్రభువు నీకు ఇచ్చిన ధన్యతను కాపాడుకుంటూ ఆయన నీతిలోను సాగిపోవటమే దేవుని ఏర్పాటు ఆయన చిత్తమై ఉన్నది ఇక పన్నెండవదిగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారంటే ఏసఐకి చాలా ఇష్టం ఇక పదమూడవదిగా ఇతరులకు సువార్త ప్రకటించట ఇతరులకు దేవుని యొక్క ప్రేమను పంచేవారంటే ఏసీకి చాలా ఇష్టం దైవ ఇక పద్నాలుగవదిగా విధవరాండ్రూ తండ్రి లేని వారిని వారి కష్టములను ఆదరించట అనేది దేవునికి చాలా ఇష్టమైన కార్యం అయితే విధవరాండ్రులో కొంతమంది ధనవంతులు ఉంటారు వారే సంఘానికి సహకారులుగా ఉండాలి అయితే మరికొంతమంది ఎవరు లేని వారుగా ఉంటారు అలాంటి విధవరాండ్రిని అలానే తండ్రి లేని బిడ్డలైనప్పటికీ లేనప్పటికీ ధనవంతులుగా ఉంటారు అయితే ఎవరు లేని వారిని విధవరాండ్రిని తండ్రి లేని వారిని వారి కష్టములను పరామర్శించట ఆదరించట దేవునికి చాలా ఇష్టమైన కార్యమైనది ఆరు ఎందు కనికరం కలిగి ఉన్నావు కాబట్టి దేవుడు నీకు కనికరాన్ని ఇస్తాడని కూడా వాక్యం తెలియజేస్తుంది ఇక పదిహేనవదిగా సామి తెలిక పంతొమ్మిది అధ్యాయము పదిహేడవ వచ్చరం లూకాస్ వార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచ్చి చూసినట్లయితే గాడ్ వాన్స్ ఎస్ టు గివ్ మనం ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు నీ అర్పణల్ని నీ కానుకల్ని నీ సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు నువ్వు అధికంగా వద్దలు దీవించబడతావు ఇక పదహారవదిగా మనం చూస్తే మార్కు సువార్త పదహార అధ్యాయము పదిహేనవ వచ్చినాము స్వార్థ ఇతరులకు ప్రకటిస్తూ వారిని రక్షణలోకి నడిపించట దేవుని చిత్తమైనది పదిహేడవదిగా దయవించడమా మనల్ని మనం మేనేజ్ చేసుకుంటూ మన పరిస్థితులను మేనేజ్ చేస్తూ మన పరిసరాలను మేనేజ్ చేస్తూ మన సమాజాన్ని మనం మేనేజ్ చేస్తూ మనకి మనముగా పరిపూర్ణలు అవుతూ ఫలిస్తూ విస్తరిస్తూ మన అభివృద్ధి పొందటం అనేది దేవుని చిత్తము దేవుని ఏర్పాటైనది మనం మేనేజ్ చేయాలి ఎందుకు నీ కిడ్నీ పాడైంది ఎందుకు నీ లివర్ పాడైంది అంటే నీళ్లు తాకపోవటం వల్ల నీ కిడ్నీ పాడైపోయింది అని డాక్టర్ చెప్తారేమో లివర్ ఎందుకు పాడైందంటే నువ్వు బాగా తాగి నువ్వు మత్తు పానీయాలు ఎక్కువగా తీసుకోవటం వలన అనవసరమైన తీసుకోవటం వల్ల నీ లివర్ పాడైందని డాక్టర్ చెప్తారేమో ఎందుకు అలాంటి పరిస్థితి ఎవరైనా నీ దేహంలోకి వచ్చి నీ లివర్కి ఏమైనా పాయిజన్ ఇచ్చారా నీ కిడ్నీకి ఎవరైనా పాయిజన్ ఇచ్చారా కానే కాదు నీ హెల్త్ నువ్వు మేనేజ్ చేసుకోలేకపోవటం వలన కొన్ని సమస్యలు కొన్ని తెచ్చుకున్నావు కొన్ని నువ్వు కోరుకోకపోయినా ఏ కారణం లేకపోయినా కొన్ని వ్యాధులు వస్తుంటాయి అయినప్పటికీ దేవుడు మనకు తోడై ఉన్నాడు అవును కొన్ని వ్యాధులు పాపం వల్ల వచ్చిన కొన్ని వ్యాధులు దురాత్మల వల్ల వచ్చిన మరికొన్ని వ్యాధులనేవి వంశ వచ్చినా వచ్చిన మరికొన్ని వ్యాధులనేవి అలాగే కరోనా వైరస్ వచ్చింది అదైనా మనం పిలిచామా కావాలని కోరుకున్నామా కొన్ని వైరస్లు మరి ఆ విధంగా వచ్చినా ఏది వచ్చినప్పటికీ కూడా యహోవా రాఫా స్వస్థపరచు దేవుడు మనకు తోడై ఉన్నాడు దేవచర్మ ఆ ప్రభు నామల్లో ప్రార్థన చేసుకుంటూ ఉండగా నిత్యముగా ఆయన నీకు స్వస్థతల గురించి నీకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు అయితే మనం మేనేజ్ చేసుకోవాలి మన ఆత్మీయ జీవితాలను కూడా మనం మేనేజ్ చేసుకోవాలి భూలోక యాత్ర జీవితంలో మీ ఆర్థిక వ్యవస్థను మీరు మేనేజ్ చేసుకుంటున్నారు కుటుంబంలో సంబంధ బాంధవాలు మేనేజ్ చేసుకుంటున్నారు అదే సమయంలో మీ ఆత్మీయ జీవితాలకు మీరు ప్రాముఖ్యత ఇచ్చి ప్రతిరోజు ప్రార్థనలో ఉంటూ మీ అంతరంగ పురుషును కూడా బలపరుచుకుంటున్నారు అటువంటి మీరు ఆత్మ జ్ఞానం కలిగిన వారే ఉన్నారు అవును ప్రియులరా ప్రభుత్వ సన్నిధిలో గడిపే సమయం వ్యర్థమైన సమయం కాదు ఎందుకంటే మనం మేనేజ్ చేసుకుంటున్నాం మన స్పిరిచువల్ లైఫ్ ని ప్రభులో అభ్యాసం చేసుకుంటా ఇంకా కట్టుకోవటానికి నిలబట్టానికి ఆయన మాటలు వింట ద్వారా ప్రార్థన చేయటం ద్వారా భక్తి కార్యాల్లో మనం పాల్గొంట ద్వారా పరిచర్య ధర్మం నిర్వర్తించడం ద్వారా ఇంకా మనల్ని మనము ఆయన అవయవాలుగా మనల్ని మనం పటిష్టపరచుకుని బలపరుచుకున్నాం ఇది ఎంతైనా మేలైంది ఎంతైనా ఇది ఉత్తమమైంది ఇది ప్రతి ఒక్కరూ చేసి తీరాల్సిందే మార్త పనుల్లో మాత్రమే నిమగ్నమైంది పనులు చేయటం తప్పని ప్రభు అన్ల ఒకటి అన్నాడు నువ్వు పనుల్లో మాత్రమే నిమగ్నం అయిపోయావు మరి అయితే పని చేసింది ప్రార్థన చేసింది తన పనులన్నీ చేసుకుంది వచ్చి నేను వచ్చే సమయానికి నా పాదాల దగ్గర కూర్చుని వాక్యం వింటుంది కానీ మార్త నీకేమైందమ్మా ఓన్లీ పనుల్లో నేను ఉండిపోయావు అంటే పని మేనేజ్మెంటే తప్ప స్పిరిచువాలిటీ మేనేజ్మెంట్ ఆత్మీయ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవటం ఆత్మీయ జీవితాన్ని నువ్వు క్రమపరచుకోవటంలో నువ్వు వైఫల్యం చెందావు అందువలన అనేక పనుల్లో నిమగ్నం అయిపోయి ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకోవటం అనేది అది మంచిది కాదు అని యస్సు క్రీస్తు ప్రభు వారు ఆమెను హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రభు అయిన దేవుడు కోరుకునే వాటిని నువ్వు ఇచ్చేసావంటే నీ జీవితం ధన్యమైపోతుంది నువ్వెప్పుడు కూడా నీరు కట్టిన తోట ఉంటావు అన్ని కాలాల్లో ఫలమిచ్చే చెట్టు వలే ఉంటావు కాపు మానవు చింత నొందవు కరువుందా కాటకం ఉందనేది నీకు అనవసరం ఏసుక్రీస్తు ప్రభువారే నీకు పోషకుడుగా ఉండి నడిపించి నిన్ను దీవించడం నీ జీవిత కాలంలో నువ్వు చూడగలుగుతావు దేవుని ప్రియులారా మీ తల్లిలో ఎన్నెండ్రుకులు ఉన్నాయో దేవుడు లెక్కించాడు ఈ రోజు నువ్వు ఏ చైర్లో ఎక్కడ కూర్చున్నావో ఏ ఊర్లో ఉండి ఏ ప్రాంతంలో ఉండే దేవుని వాక్యం వింటున్నావో నీ పుట్టు పూర్వత్రాలన్నీ నీ దేవుని తెలుసు నువ్వు సృష్టింపబడిన రీతి నీ దేవుని తెలుసు ఏ కుటుంబంలో జన్మించావని ప్రభు ఉన్నాడు నీ కుటుంబ పరిస్థితులు నీ దేవుని తెలుసు ప్రస్తుతం నీ పరిస్థితి ఏమై ఉన్నదో నీ దేవుడు ఎరిగి ఉన్నాడు అయితే ఒకటి నీ చుట్టూ కంచి దేవుని చిత్తం పచ్చికలో నడిపించిన దేవుని చిత్తం పరిశుద్ధాత్మ నది నీ మీద ప్రవహింపచేట దేవుని చిత్తం వాక్యమనే వెలుగులో ఆ యొక్క పాదములకు నీ వాక్యాన్ని దీపంగా పెట్టుకుని నడుగుట దేవుని చిత్తమైన దయజన్మ ఇవన్నీ నువ్వు కలిగి ఉండి ప్రభు యొక్క ఉన్నతమైన ఆ యొక్క పూర్ణ చంద్రుడి యొక్క వెలుగులాగా నీతి సూర్యుడైన ఏసు క్రీస్తు ప్రభు వారి యొక్క ఖేడము కింద శృంగము కింద నువ్వు బ్రతుకుట దేవుని చిత్తం అయ్యున్నది ఆయన చిత్తములో నువ్వుండుట నీకు మేలు అని ప్రభు దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ఎవరు దేవుని చిత్తములో ఉండగలుగుతారు ఎవరు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందగలుగుతారంటే ప్రభు దాన్ని ఆయనకి ఇచ్చేటువంటి వారు ఏం కోరుకున్నాడు ప్రభు మన యొక్క ఇప్పటి వరకు కూడా పదిహేడు విషయాలు మనం విన్నాం క్రిల పద్దెనిమిదవదిగా ప్రభు మన యద్ధ నుంచి కోరుకునేది ఏంటంటే మనం ప్రార్థం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు ఇస్కి ఆ రాజు ఆజ్ఞాపం జ్ఞాపన చేస్తాడు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రభు వెంటనే అతను మరో ఆలకించి ఆ మరణకరమైన వ్యాధి నుంచి అతనికి స్వస్థత ఇచ్చి ఆయుష్కాలాన్ని ప్రభుత్వ దేవుడు పొడిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం దయచేడమా పేదరు అనేటువంటి గొప్ప దైవ సేవకుడు కష్టాల్లో ఉన్నప్పుడు జైలు పాలైపోయినప్పుడు సంఘమంతా ప్రార్థన చేసింది ఇతడు పాపం చేసి జైలు పాలవాల ఎవరో అనేటువంటి వేరే అమ్మాయిని తీసుకుని తన దగ్గర పెట్టుకుని అక్రమ సంబంధాలు పాలయ్యి ఆయన జైలు పాలవలేదు ఆయన స్వార్థ ప్రకటించి ఒక మంచి కార్యనిమిత్తమే నిమిత్తమే జైలు పాలయ్యాడు ఆ సమయంలో సంఘం అంతా వేడుకుంటూ ఏడుస్తూ ఉన్నది ఆ సంఘం యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి తన దూతను పంపించి పేతును లేపి నీ కండు అని భుజం మీద వేసుకొని చెప్పులు వేసుకొని కాళ్ళకి చెప్పులు తడుక్కొని తలుపులు తీసి సురక్షితంగా ఎక్కడైతే ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవరి కోసం ప్రార్థన చేస్తున్న ఆ వ్యక్తిని ఆ ప్రార్థనా స్థలంలో దూత దించి వెళ్ళిందంట ఈ రోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా నువ్వు కోరుకున్నది నీ గుమ్మ మీదకు రాబోతుంది ఏ ఆ రోజున ఏం చేశారు వాళ్ళు పేతురు గారు జైలు నుంచి విడుదల పొంది వాళ్ళ దగ్గరికి రావాలని వారు కోరుకున్నారు రాత్రంతా ప్రార్థన చేస్తున్నారు వారు ఇంకా ప్రార్థనలో ఉంటూ ఉండగానే పరలోకములోంచి ఒక ఆజ్ఞ జారీ అయింది ఒక దూత పంపబడింది అక్కడ రాజుల సహాయానికి రాలేదు రాణుల సహాయానికి రాలేదు అధికారులు సహాయానికి రాలేదు ఎవరు సహాయానికి రాలేదు అక్కడ అయితే వీరు చేసే ప్రార్థన ద్వారా ప్రభు అయిన దేవుడే అక్కడ గొప్ప కార్యం జరిగించి తన దూతను పంపించి పేతుని బయటికి తీసుకొచ్చాడు దేనికోసం ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారో ఆ వ్యక్తిని ఆ స్థలానికి అంటే వాళ్ళు ఒక వ్యక్తి విడుదల పొందాలని ప్రార్థన చేస్తారు కాబట్టి ఆ వ్యక్తిని తీసుకొచ్చాడు చూపించాడు ఒక కార్యం జరగాలని నువ్వు ప్రార్థన చేస్తుంటే ఆ కార్యాన్ని దేవుడిని ఎందుకు జరిగించి తీసుకురాబోతున్నాడు ఒక స్వస్థత నువ్వు కావాలని కోరుకుంటాదని నీ దేహంలో దేవుడు జరిగించి తన నామాన్ని నీ ద్వారా మహిమ పరచుకోబోతున్నాడు గర్భఫలం కావాలని కోరుకున్నట్లయితే నీ గర్భము తెరిచి నీకు సంతానం ఇచ్చి నీ ద్వారా దేవుడు తన నామాన్ని మహిమపరచుకోబోతున్నాడు విజ్ఞాపన చేసే వ్యక్తిగా ఉన్నావా మొర పెట్టే వ్యక్తిగా ఉన్నావా మౌష్య దేవుని పాదాలు తాకాడంటే ప్రార్థనా శక్తితో ఏలియా ఎలిషా దేవుని పాదాలు తాకారు వారు ప్రార్థనా శక్తితో వారు ప్రార్థనా శక్తితో దేవుని పాదాలు తాకగా వర్షాలు ఆగిపోయాయి పడమంటే వర్షాలు పడ్డాయి ఆగిపోమంటే వర్షాలు ఆగిపోయాయి యుద్ధాల్లో చేయము వారికి ప్రభైన దేవుడు అనుగ్రహించాడు ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు ఇక ఒకట రెండా ఎన్నెన్ని అద్భుతాలు ఎన్నెన్ని మహిమగల కార్యాలు ప్రభైన దేవుడు జరిగించాడు దేవశర్మ ఈ రోజు నీ ఇంట్లో నీ గంపాన్ని పిండి పిసికే తొట్టి దీవించబడాలన్నా ఉదవరాలు ఇంట్లో ఖాళీ పాత్ర ఉన్నట్లుగా నీ పాత్ర కూడా ఖాళీ అయిపోయిందేమో నీ బ్యాంకు బ్యాలెన్స్ కూడా ఖాళీ అయిపోయిందేమో నీ బిజినెస్ కూడా ఇక ముగింపుకొచ్చేసిందేమో వచ్చేసిందేమో నీ ఆశలు కూడా నిరాశలు అయిపోయాయేమో అనుకున్నవన్నీ కూడా పోగా తిరిగి నీ నెత్తి మీద అప్పులు మిగిలాయేమో అన్నిటినీ ఏదో చేయాలని ప్రారంభించ మధ్యలో ఆగిపోయాయేమో దిగులు పడవద్దు దేవుని బిడ్డ పట్టుదలతో ప్రార్థన మాత్రం వద్దు ఏది ఆగిపోయినా ప్రార్థన ఆపద్దు ప్రార్థన కొనసాగించు ఆగినవన్నీ కొనసాగించడానికి దేవుడిని కృప ఇవ్వబోతున్నాడు ఈ రోజున ఏం కావాలి నీకు అని అడిగితే చాలా చెప్తావు నువ్వు కానీ ప్రభు ఈ రోజు అడుగుతున్నాడు నేను కావాలనుకున్న నీలో ఉంటే నువ్వు అడిగినా ఆడకపోయినా నేను నీకు అన్ని సకల ఆశీర్వాదాలు నీ సొంతము చేస్తానంటున్నాడు ఆయన నీ విడలో ఆభరణ భూషణాలుగా ఆశీర్వాదాలతో నిన్ను అలంకరిస్తానని ప్రభు అయిన దేవుడు కోరుతున్నాడు దైవ జన్మ సతానుక్రిల నీ జీవితంలోంచి లయమైపోవాలన్నా నీ జీవితంలో నడ్డుబండలు తొలగిపోవాలన్నా నీలో ప్రార్థనా శక్తి ఉండాలి నువ్వు మోకాళ్ళ ప్రార్థన అనుభవం కలిగిన వ్యక్తిగా ఉండాలి అది చాలు నీ జీవితంలో పెను మార్పులను చూడటానికి కార్యాలు జరగటానికి అందుకని ప్రభు అంటాడు అయ్యా నాకు ఈ కష్టం ఉంది ఆ కష్టం ఉందంటే నీ ప్రార్థనా జీవితాన్ని పెంచుకో నీ విశ్వాస జీవితాన్ని పెంచుకో నాతో సహవాసాన్ని పెంచుకో అన్ని సమస్యలు పటాపంచలైపోతాయి వెలుగు ఉన్న దగ్గర చీకటి ఉండదు నేనున్న దగ్గరికి దెయ్యాలు రావు నేనున్న దగ్గరికి రోగాలు రావు నేనున్న దగ్గరికి దరిద్రం రాదు నేనున్న దగ్గరికి ఏ చీకటి ప్రవేశించలేదు అందువల్ల ఈ రోజున ఆ సంపూర్ణమైన ఏసైఎస్ సన్నిధిని మనం తీసుకుని మోసుకొని వెళ్ళటమే గొప్ప ఆశీర్వాదం అన్నవారు ఏసఐకి స్తోత్రాలు తెలియంతమా